రావూస్ కళాశాల విద్యార్థులను అభినందించిన మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్. ఈ రోజు వెలువడిన జూనియర్ మరియు సీనియర్ ఇంటర్ ఫలితాలలో రాష్ట్ర స్థాయిలో మార్కులు సాధించిన రావూస్ విద్యార్థులను గౌరవ మైనారిటీ మరియు న్యాయశాఖ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు అభినందించారు. బైపిసి గ్రూపు నందు రాష్ట్రస్థాయి మార్కులు 1000కి 991 మార్కులు సాధించిన ఆకుల మంజులతను, ఎంపిసి విభాగములో సి. రవితేజ 1000కి 989, బి. నాగశేషు కుమార్ 1000కి 987 మార్కులు మరియు జూనియర్ ఎంపిసి విభాగములో 470కి 464 మార్కులు సాధించిన ఐ. సుల్తానాను, బైపిసి విభాగములో జెవి మనోహర్ 440కి 436 మార్కులు, అలాగే సిసి విభాగము నందు కె. ఇందర్ 500కి గాను 482 మార్కులు, ఎంఎస్సి విభాగములో 500 మార్కులను గాను 478 మార్కులు సాధించిన జె. తులసినాథ్ను అభినందించారు. అలాగే రాష్ట్ర స్థాయిలో నంద్యాల జిల్లా కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపజేయడానికి కృషి చేసిన కళాశాల చైర్మన్ శ్రీ ఎ.యం.వి. అప్పారావు గారిని, డైరెక్టర్ ఏ. మోనిచంద్ర గారిని మంత్రి ఫరూక్ గారు అభినందించారు. ఇంతటి ఫలితాలు సాధించిన విద్యార్థులను, తల్లిదండ్రులను, అధ్యాపకులను అభినందించారు.
సార్, సార్, ఇక్కడ చూడాలి. అమ్మా, మీరు
ఓకే, రండి. సార్ ఆల్ the best చెప్తున్నారు, thanks చెప్పట్లేదు. మళ్ళీ జేఈ నీట్ ర్యాంక్ రావాలి సార్.
ఒక్కొక్కరండి, ఒక్కొక్కరండి.
పోమా.
వచ్చిగా.
ఓకే. Okay sir.
Okay madam.
ఇది చూడు సార్.
ఓకే.
గోపిచంద్ చేశారు. గూడపేట రమేష్ అని దాంట్లో.
డాక్టర్.